సద్ది రొట్టెలే గాని,
సద్ది అంబలే గాని, సద్ది రొట్టెలే గాని, సద్ది అంబలే గాని,
సదము రొట్టెలే గాని, గుక్కెడమ్మలే గాని,
సద్ది రొట్టెలే గాని, సద్ది అంబలే గాని.
తీసుకోపోవమ్మ.
అమ్మ వదినమ్మ ఇవ్వండి.
జరా.
ఓయమ్మరో కురుమతానిరో.
అమ్మ వదినమ్మ గారు,
ఓ చెల్లెండ్రు,
ఏమక్కయ్య గారు?
3 రోజుల అమ్మలి సద్ది అమ్మలి సద్ది రొట్టెలు ఇవ్వండి. దానికి ఎవనికి సంబంధించిన వాడే మనకు కొనిపోనీకే.
అమ్మ వదినమ్మ గారు, అట్లు బలగకుండా అమ్మా.
చిన్న
ఏదమ్మా తిరుపతి వెంకట
నీలారెడ్డి
మైకులు ఇవాళ ఈసారి పనిచేస్తలేవు మైకులు.
ఓ చిన్నమ్మ,
అమ్మ వదినమ్మ గారు,
ఇదిగో అమ్మలి పటము, నీ భర్తకు కొనుక్కోము తల్లి.
ఆహా ప్రాణేశ్వర, ఇక ఏమి చేయుదును? ఏమి కష్టములొచ్చే నాకు, శ్రీహరి నాకు ఏమి కష్టములొచ్చే నాకు, శ్రీహరి నాకు ఏమి కష్టములొచ్చే నాకు, నడచి నడచి కళ్ళు తడబాడుతుండేను, నడచి నడచి కళ్ళు తడబాడుతుండేను, ధరను శ్రీ కురుమూర్తి దాముని మది నమ్మి, శ్రీహరి నాకు ఏమి కష్టములొచ్చే నాకు. ఆహా ఆహా శ్రీహరి, ఇక ఏమి చేయుదును? ఇక నడచి నడచి కాళ్ళు తడబడుచుండేను, ఏమి చేయుదును నాదా?
అంతలో చిన్నమ్మ తన వదిన గారి దగ్గర అంబలి తీసుకొని బైరంపు కొండలకు వచ్చుట చూచి ఆ నీలారెడ్డి ఎదురుగా పోయి ఏమనుచున్నాడు?
ఆహా సఖీమణి, ఇన్ని కష్టములు వచ్చే కదా, ఇక ఏమి చేయదము?
ఆహా ప్రాణేశ్వర,
ప్రాణ సఖియారో ఇప్పుడు నీకు ఇన్ని కష్టములొచ్చే బామా.
ఉండండి, తర్వాత వస్తాను.
ఏమి చేతము బామా, ఎందు బోధము మనము.
ప్రాణేశ్వర,
ఏమి చేతము బామా, ఎందు బోధము మనము.
ప్రాణేశ్వర,
గురుమూర్తి చూడు దయలేక పాయేను. ఇట్టి కష్ట వచ్చేనే బామా. ఆ చిన్నసాని, ఆ సర్వేశ్వరుడు మన పైన దయలేకపోయాను కదా, ఇక ఏమి చేయదము, ఇన్ని కష్టాల పాలైతిమి కదా ప్రాణేశ్వరి.
ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, ప్రాణనాయకుడా, ఇప్పుడు మనము ప్రాణనాయకుడా,
మన వ్రాత ఫలము ఇటుల
ప్రాణనాయకుడా,
ప్రాణేశ్వరి దుఃఖించకము, దుఃఖించకము.
మన రాత ఫలము విటుల రాసెనుగా. ఎన్ని కష్టములైనా భరింపుదము నాదా. ఎన్ని కష్టములైనా భరింపుదము నాదా. నా ధరను శ్రీ కురుమూర్తి దాము నీ మది నమ్మి మన వ్రాత ఫలము ఇటులా రాసెనువా. నాదా ప్రాణేశ్వర,
ఏమి ప్రాణేశ్వరి?
ఇక ఎన్ని కష్టములైనా భరింపుదము ప్రాణేశ్వర.
ఆ చిన్నసాని చింతా చేయకుమా
ప్రాణేశ్వర,
ఓ ప్రాణ సఖియా ఇంటికి బొమ్మో. చింతా చేయకుమా
ఆహా ప్రాణేశ్వర, చింతకు ప్రాణేశ్వర,
ఓ ప్రాణ సఖియా ఇంటికి బొమ్మ. శ్రీహరిని ఎల్లప్పుడూ ధ్యాస చేయుము బామా. ధరణిది గురుమూర్తి దాముడు బ్రోతును.
లెమ్ము ప్రాణేశ్వర.
ఓ ప్రాణ సఖియా చింతా చేయకుమా. ప్రాణేశ్వరి, ఇక మనము చింతించిన ఏమి ప్రయోజనము లేదు.
ప్రాణేశ్వర,
ఇక ఏమి చేయదము? ఆ పరాత్పరుని దయ. నీవు శ్రీహరిని ఎప్పుడు ధ్యాస చేయము, పూజలు చేయము చిన్నసాని.
సరే ప్రాణేశ్వర.
తీయాలనా ఏందంట?
ఈ జొన్నతేను పొద్దే పోయినాదే,
అదే నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నా.
ఏంది? Okay okay right.
కోపగంటి వారు మా బావగారు.
అవునా? కొట్టుకో. 9505
ఏమి చేయుదునో
147 366.
ఈ జొన్న చేను మొద్దే పోయినదే.
పెట్టలే, వీడియో తీస్తున్నా. అదే అదే. Okay okay right.
ఆ కోపగొంటి వారు మా బావగారైనా వితానములు వేసే జొన్నాలు లేవాయే. ఈ జొన్న చేను మొద్దే పోయినదే. ఆ సర్వేశ్వర, ఇక నీదే బలం తండ్రి. జొన్నచేనంతా మొద్దుపోయినది కదా, నేను ఏమి చేయుదును? ఆ కంఠం చెన్నయ్యకు ఇత్తనములు ఏ తీరుగా పెడుదును? మా బావగారు పాపిష్టి వారలు, చాలా కోపగొంటి వారలు. ఇక వారితో నేను ఏమి చెప్పుదును? ఆహా, ఏమైనా సరే ప్రజలను పిలిచి చేను కోపించదగాక. కూలి పిలిచేదానో ఇప్పుడు నేను కూలి పిలిచేదాను. ఆ జొన్న చెనుగోసిన కూలి ఇచ్చేదానమ్మా.
తినొచ్చినావా? 30. సామ్సంగ్.
పురజేనులారాన అయలుందుడిక మీరు.
అంతే.
పురజనులారా
పురజనులారా కూలి పిలిచెదానో. ఓ అమ్మలారా, తల్లులారా, ఓ పురజనులారా, జొన్న చేను కోసిన మీకు జొన్న కూలు వేసేదను. మీరు రాని తల్లులారా నా జొన్న చేను కోయటానికి.